అందరికీ నమస్కారం. శ్రీ తోట త్రిమూర్తులు గారు శ్రీ నారా chandrababunaidu గారి మీద రా కదలిరా సభ మీద కొన్ని కామెంట్లు చేశారు. మరి వచ్చిన జన ప్రభంజనాన్ని చూసి జడిసి భయమేసి ఏం మాట్లాడుతున్నారో తెలియక అయోమయ పరిస్థితిలో మరి ఆయన మాట్లాడినట్టుగా ఆయన మాటల్లోనే మనకు పూర్తిగా అర్థమవుతూ ఉంది. మరి ఆయన చెప్పేది ఈ సభలో అమలాపురం హెడ్ క్వార్టర్స్లో పెట్టుకోవాలి, అలాంటిది mandapeta లో జోగేశ్వరరావుని బూస్టప్ చేయడానికి ఇక్కడ పెట్టినా ఎవరు రాలేదని. నిజమే, మీ కళ్ళకి ఎవరు కనపడరు. ఇంచేదంటే మీ కళ్ళకే దసరైనటువంటి పొరలు కట్టి ఉన్నాయి కాబట్టి మరి మీకు జనం కనపడరు. కానీ మీ కార్యకర్తలు, మీ నాయకులే ఏంటి జనం ఎక్కడి నుంచి వచ్చారు, లేదా ఏంటి ఇంతమంది ఎంత మా మీద వ్యతిరేకం ఉందా అని చెప్పి, వైఎస్ఆర్ పార్టీ వ్యతిరేకం ఉందా అని చెప్పి వాళ్ళే నాకు చాలామంది కూడా ఫోన్ల ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మరి త్రిమూర్తి గారు అజ్ఞానుడు అనాలో లేకపోతే బాగా తెలివైనడు అనాలో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ రా కదిలిరా ప్రోగ్రామ్ని ఇప్పుడు 10-11 అయినాయి. ఒంగోలు కనిగిరిలో పెట్టారు, కడప కమలాపురం, నెల్లూరు వెంకటగిరి, విజయవాడ తిరువూరు, మచిలీపట్నం గుడివాడ, నంద్యాల ఆళ్ళగడ్డ, నరసాపురం ఆచంట, విజయనగరం బొబ్బిలి, మన కాకినాడదే తుని. ఆయన పెట్టింది అమలాపురం mandapeta. ఆయన పెట్టింది హెడ్ క్వార్టర్స్లో పెట్టిందల్లా ఒకే ఒకటి ఏజెన్సీ అరకు. పార్లమెంటు జిల్లా హెడ్ క్వార్టర్స్లో పెట్టినటువంటి ఒకే ఒకటి ఏజెన్సీ కాబట్టి అరకులో పెట్టారు. అంతే తప్ప mandapeta కోసం పెట్టలేదు. రేపు 27వ తారీఖున మరి రాజమండ్రి జిల్లాకు పెట్టింది గోపాలపురం. అది రాజమండ్రికి సుమారు 85 నుంచి 90 కిలోమీటర్ల దూరం. అయినా ఒక నాయకుడు ఏ సభను ఎక్కడ పెట్టాలన్నది ఆ పార్టీ వాళ్ళు నిర్ణయించుకుంటారు తప్ప తోట త్రిమూర్తి గారు లాంటి రోజు ఒక పార్టీ మారే ఊసర వెల్లులు చెప్తే మాత్రం వాళ్ళు మార్చుకోరు. ఇది గమనించాలి త్రిమూర్తులు గారు. రెండోది ఏంటి చెప్తారు మీరు, మీ సభలకు రాలేదు. మరి మన బీసీ సదస్సు ఎన్నిసార్లు మైకుల్లో స్టేజ్ మించి రండి రండి 10 నిమిషాలు అయిపోద్ది, రండి రండి 10 నిమిషాలు అయిపోద్ది అన్నది మొత్తం అన్ని వీడియోలు కూడా చక్కర్లు కొట్టినాయి, ఫేస్బుక్లతో సహా ఇంటర్నెట్లో నెట్లో మొత్తం అన్ని చోట్ల కూడా. మరి సిగ్గు అనేది మీకు లేదు. మరి ఇంకో విషయం చెప్తా ఉన్నారు, ఒక్క mandapeta నియోజకవర్గానికే నేను వనభోజనాలు పెట్టాను, కానీ దాని గురించి నేను మాట్లాడకూడదు. పవిత్రమైన వనభోజనాల్లో మీరు 10,000 మందికి పెట్టుకున్నా, 10 మందికి పెట్టుకున్నా, 60,000 మందికి పెట్టుకున్నా కామెంట్ చేయకూడదు, మాట్లాడలేదు. కానీ మీరు నేను ఎత్తుకున్నారు కాబట్టి ఇవాళ దాన్ని రిప్లై ఇస్తున్నాను.
అయ్యా త్రిమూర్తులు గారు, మీరు కిరాణా పట్టీ కొన్నదే 15,000 ఎస్టిమేషను, అవునా కాదా చెప్పండి. ధైర్యం ఉంటే మీకు ఎక్కడెక్కడ కొన్నారో చెప్పండి. ప్రెస్ని తీసుకెళ్ళి ప్రెస్ వాళ్ళు వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు. మీరు బియ్యం ఎన్ని క్వింటాల్స్ తెచ్చారో, డబ్బులు ఇవ్వకుండా ఏ రైస్ మిల్ తెచ్చారో నేను చెప్పగలను, మీరు చెప్పండి చెప్తాను. తర్వాత ఆ బియ్యం మరి మీకు తెలియకుండా మీ వాళ్ళు ఎంతెంత ఇళ్ళకు పట్టుకుపోయారో మరి అది కూడా నా దగ్గర ఉన్నాయి. బహుశా మీకు తెలియదు అది. నేను మీకు తెలిస్తే మీరు అంగీకరించరు కాబట్టి. ఇది తర్వాత రాజబాబు గారు చెప్పిన లెక్కలు ఒక రోజు చెప్పారైనా మీ పక్కన కూర్చుని ప్రెస్ మీట్లో, ఏదో ఈ టైంకి బయలుదేరాం, మొదలెట్టారు, ఇన్ని కౌంటర్లు వేసాం, మీకు కరెక్ట్గా కాదు నాకు సరిగ్గా జ్ఞాపకం లేదు, కానీ మీరు చెప్పింది అయితే 11ంటికి మొదలెట్టాం, 3ంటికి కొన్ని కౌంటర్లు ఆఫ్ చేసాం, 4, 5 దాకా 2 కౌంటర్లు నడిచినాయి. మీ కౌంటర్లు లెక్కేస్తే మీకు వచ్చిన జనాభా గంటకే బఫేకి 250 మంది, ఆ లెక్క వేసుకున్న 14,000 13,000 మధ్యలో భోంచేశారు. కానీ ఎప్పుడు మేము ఇన్నాళ్ళు అయింది మీరు పెట్టుకుని 2 నెలలు సుమారు అనేక ప్రెస్ మీట్లు పెట్టాం, ఎప్పుడు ఎత్తుకోలేదు అది. ఏం చేద్దంటే పవిత్రమైన భోజనాలే. తర్వాత వచ్చిన వాళ్ళు రామచంద్రపురం నియోజకవర్గం వాళ్ళు ఎక్కువ ఉన్నారా, mandapeta నియోజకవర్గం వాళ్ళు ఎక్కువ ఉన్నారా కూడా ప్రజలందరూ కూడా మాట్లాడుకున్నారు. అది కూడా ఒకసారి మీ నాయకుల్ని మీరు ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడితే అది కూడా మీకు సమాధానం చెప్తారు. మొన్న జరిగినటువంటి రా కదలి రా సభను చూసి మీకు గంగవీరులెక్కి మీరు ఏదో ఏదో మాట్లాడాలి కాబట్టి మీరు ఆ రకంగా మీరు మాట్లాడుతున్నారని చెప్పి ప్రజలందరికీ అర్థమవుతుంది. మరి తర్వాత మీరు వాసన పసిగడతారు, అందుచేత నేను చాలా తెలివైన ఆ వాసన చూసే మరి ఇక్కడ నేను వైఎస్ఆర్లో ఉన్నానని చెప్పి అంటున్నారు మీరు. మరి మీరు వైఎస్ఆర్లో ఉండేలాగైతే 10 రోజుల క్రితం మీరు విజయవాడ వెళ్ళి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, ధనంజయ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ ఇప్పించండి ఒకసారి, నేను నా సీటు గురించి మాట్లాడుకుంటానని చెప్పి మీరు అడిగిన విషయం వాస్తవమా కాదా? మీకు అపాయింట్మెంట్ దొరకకపోతే మిథున్ రెడ్డి గారితో మీరు మాట్లాడి, బాబు నాకు రామచంద్రపురం ఇప్పించండి, mandapeta నాకు వద్దు అంటే ఆయన తిరస్కరిస్తే మా అబ్బాయిని పెట్టుకుంటానని చెప్పి మరి మీరు అడిగితే దానికి కూడా మిథున్ రెడ్డి గారు అంగీకరించిన విషయం వాస్తవమా కాదా చెప్పండి. ఏదో మీరు ప్రమాణకాలు చేస్తానంటారు ప్రతి దానికని, మీరు ఏ గుళ్ళోకి వెళ్ళి చెప్తారో చెప్పండి. ఇది నేను విన్నది కాదు, జనం చెప్పుకుంటున్నారని చెప్తున్నా. అదేవిధంగా మరి మనం ప్రెస్ మీట్లో మీరు చెప్పారు, నేను చెప్పిన దానికి ఆయన ప్రమాణకం చేయమనంటే నేను ప్రమాణం చేస్తానని, మరి దానికి మళ్ళీ కౌంటర్ ఇచ్చాను నేను. మరి ఈరోజు వరకు ఎందుకు రిప్లై ఇవ్వలేదు? నాకు విశ్వసనీయమైన వ్యక్తులు చెప్పారు, నేను వినలేదు, నేను అక్కడ లేను. కానీ మీరు అందులో ఉన్న వ్యక్తి కాబట్టి మీరు ప్రమాణం చేయండి, మీ పార్టీ వాళ్ళే నమ్ముతారు అన్నప్పుడు మీరు మీకు వైఎస్ఆర్ జగన్ గారి భావనే మళ్ళీ ప్రభుత్వం వస్తుందని మీకు నమ్మకం ఉన్నప్పుడు ఇప్పుడైనా చెప్తున్నాను, ఛాలెంజ్ చేస్తున్నాను మీకు, నేను పార్టీ మారటం లేదు, వైఎస్ఆర్ పార్టీలోనే జీవితకాలం ఉంటానని చెప్పి అయ్యప్ప స్వామి గుళ్ళో మీరు ప్రమాణం చేస్తే మీ కార్యకర్తలు నమ్ముతారు. లేకపోతే ఇవాళ మీ కార్యకర్తలు ఇవాళ కూడా నమ్మట్లేదు. రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ఏ పార్టీ నుంచి ఉంటారో లేదా ఎక్కడి నుంచి పోటీ చేస్తారో కూడా తెలియక అయోమయ పరిస్థితిలో మీ పార్టీ ఉంది తప్ప ఇక్కడ ఒకళ్ళు బూస్టప్ చేయడం ఇంకోటి చేయడం అనేది అవసరం లేదు మా పార్టీకి. మా పార్టీలో ఇవాళ చంద్రబాబు గారు మనం ఏమైతే చెప్పారో కోనసీమ జిల్లాలో 7 సీట్లకి 7 సీట్లు తెలుగుదేశం janasena సంకీర్ణ కూటమి గెలుపొందడం ఖాయమని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. మరి మీరు అదే ప్రెస్ మీట్లో మరి మీరు చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మన టిడ్కోకి ఇచ్చిన హామీ, మన 300 చదురుపడుగులోకి ఇచ్చిన హామీని పూర్తిగా నెరవేర్చేశారు మరి అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మీ పక్కనే కూర్చున్నారు రాధాకృష్ణ గారు, ఆయన ఏం చెప్పారు? ఇదే మన లోకల్ ప్రెస్ మీట్లో మేము ఛాలెంజ్ చేసాం, ఆయన టేపులు వినిపించాం. మొత్తం హౌసింగ్ మన టిడ్కో ఎవరు కూడా ఒక రూపాయి కట్టక్కర్లేదని చెప్పి చెప్పిందని వినిపిస్తే ఆయన కూడా చాలా స్పోర్టివ్గా ఇచ్చాడు. నిజమే, నేను అంగీకరిస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తాను, మళ్ళీని వాళ్ళు కూడా రుణాలని రద్దు చేయమని చెప్పి కోరతానని చెప్పి ఆయనే కావాలంటే మీకు కావాలంటే వినిపిస్తాం స్వామి, మీకు ఆ టేపు కూడా మీ దగ్గర లేదు రాజబాబు గారు అనలేదని అంటే మీరు అనండి, ఆయన అనడం ఎందుకంటే అబద్ధం ఆయన కూడా మాట్లాడతారు సాధారణంగా. అంచేత మీరు ఒకవేళ అంటే ఆ టేపులు ఉన్నాయి, మీ ప్రెస్ అందరి దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉంది, వినిపిస్తాం. రాజబాబు గారు అంగీకరించారు. కానీ మీరు బుకాయింపు అంటే మీకు వెన్నతో పెట్టిన విద్య ఇది. బుకాయించడం అనేది మీకు వెన్నతో పెట్టిన విద్య. మరి సామాన్యుడికి ఏదో మేము అందరికీ సమానంగా చూస్తున్నాం, ఎవరికి ఏ ఇబ్బంది లేదు, మాకు OC BC SC Telugu Desam Congress YSR నాది లేదు అని అంటా ఉన్నారే సామాన్య ప్రజలు. మరి మాకు మా ఇల్లు కట్టుకుంటే మీ రాజపురం నియోజకవర్గం అయితే శెట్టిబల్జీ సోదరులకు హౌసింగ్ లోన్ ఇచ్చేవారు కాదు, వచ్చి శాంక్షన్ అయినా కూడా పేమెంట్ ఆఫ్ చేసేవారు. ఉదాహరణకి ఇప్పుడు ఈవేళ మీ పార్టీలో ఉన్నటువంటి యాంట ప్రభాకర్ గారు, బుజ్జి గారు, ఆ సొంత బామ్మర్దులు దంగేరు ఇల్లు కట్టుకున్నారు, మీరు ఆఫ్ చేయించేశారని చెప్పి మరి నా దగ్గర చెప్తే నేను మీతో స్వయంగా రెండుసార్లు చెప్పాను, కానీ మీరు ఇవ్వలేదే. శాంక్షన్ అయిన దాన్ని పేమెంట్ ఇవ్వకుండా 4 సంవత్సరాలు ఆఫ్ చేసినట్టు మహాగణుడవై బాబు నువ్వు. మరి ఇక్కడ 2300 మంది బీసీ ఎస్సీ ఎస్టీ ఓసీలతో సహా మైనార్టీలతో సహా ఉంటే 25 కోట్ల రూపాయలు వాళ్ళు రావాలి. ఇల్లులు పూర్తి అయిపోయి ఎందుకు పెండింగ్ పెట్టించావు, ఎందుకు వాళ్ళకి డబ్బు ఇవ్వని చెప్పి అడుగుతా ఉన్నాను. పైగా ఇంకోటి చెప్తున్నారట మీరు, మీ వాళ్ళు చెప్పమంటున్నారట, పొరపాటున కానీ జోగేశ్వరరావు గారు తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి వస్తే అధికారంలోకి వస్తే ఈ ఇల్లులన్నీ ఆఫ్ చేయించేస్తాడైనా. ఆ నీచ బుద్ధి మీదే. మేము ఎంతసేపు కూడా డెవలప్మెంట్కి వెళ్తాం తప్ప ఇల్లులు ఆఫ్ చేయించేయడం, లోన్లు ఆఫ్ చేయించేయడం, కక్ష సాధింపులు అనేది మా ఇంట వంట లేదు, తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ లేదు. మరి ఇవాళ మీ అందరికీ మన mandapeta నియోజకవర్గ సోదర సోదరులందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, రాబోయే 5 సంవత్సరాలు తెలుగుదేశం హయాం వస్తుంది. ఈ హయాంలో ఎవరైతే ఈవేళ ఇల్లులు మొదలు పెట్టారో లేదా మొదలు పెట్టకుండా స్థలాలు పొంది ఉన్నారో వారందరికీ కూడా ఇల్లు కట్టించే బాధ్యతనే నా భుజ స్కంధాల మీద వేసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాదు, కొంతమంది తెలుగుదేశం వారని చెప్పి కొంతమందికి మీరు పట్టాలు ఆపు చేయించారు. వారందరికీ అలాగే కొన్ని గ్రామాల్లో మొత్తం ఎగ్గొట్టేశారు మీరు. ఆ గ్రామాలన్నీ కూడా రాయవరం మండలం కొన్ని గ్రామాలు ఎగ్గొట్టేశారు. వారందరికీ కూడా ఇల్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత నాదని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ టిడ్కో గురించి నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని చెప్పి 2022 నవంబర్ 1కి అల్టిమేటం ఇస్తే అక్టోబర్ నెలలో 2100 మందికి ఇచ్చి వాళ్ళని తిప్పి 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 నీళ్ళు లేకుండా ఇంకోటి లేకుండా అన్ని రకాల ఇబ్బంది పెట్టి మరలా ఆవేళ మినిస్టర్ గారు ఏం చెప్పారనయ్యా, 2022 డిసెంబర్కి మిగిలిన 2000 ఇచ్చేస్తాను, 2023 మార్చికి మొత్తం ఇచ్చేస్తానని చెప్పారు. ఏది సంవత్సరం మీద 4 నెలలు అయింది, మళ్ళీ ఒక్క ఫ్లాట్ ఇవ్వలేదే. ఏంటి మీకు ఈ బాధ? ఎందుకు ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఓపెన్ చేయించుకుని ఆఫ్ చేస్తున్నారు? ఎందుకు మహిళా మరి వాళ్ళకి కట్టిన డ్వాక్రా సంఘాలు కట్టిన బిల్డింగ్ ఎందుకు ఆఫ్ చేస్తున్నారు? ఎందుకు షాదీఖానాకు నిన్నటి వరకు నిద్రపోయారు? ఇవన్నీ సమాధానం చెప్పరు మీరు. కానీ ఊకదంపుడు ఉపన్యాసం మాత్రం మీకు ఆ దేవుడు పెట్టినటువంటి ఆ వాక్ చాతుర్యంతో మీరు తమ్మిని బిమ్మి బమ్మిని తిమ్మి చేసే నేర్పరితనం, జానతనం మీరు జీవిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి chandrababunaidu గారు మరి నా మీద ఎందుకు చెప్పించలేదు జోగేశ్వరరావుని అడుగుతూ ఉన్నారు. మీలాగా చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి నాయకుడు కాదాయన. ఆ వేళ ద్వారపూడి, కేశవరం, మేడపాడు మట్టి గురించి, గ్రామం గురించి ఆయన చెప్పాడు. మరి మీ 22 ఎకరాలు mandapeta లో మీ లేఅవుట్ సుమారు 50 కోట్లు, మీరు 50-60 కోట్లు దోచేస్తున్నట్టు లేఅవుట్ గురించి చెప్పారు. అదేవిధంగా మరి పల్లిపాలెం ఎస్సీ భూమి గురించి చెప్పారు. అంటే ఇప్పుడు 22 ఎకరాలు మీకు కానట్టు పల్లిపాలెం భూమి మీకు లేనట్టే అని ఒకటి చెప్పకపోతేనే, అంటే ఒక నాయకుడు ఒక ఆరోపణ చేసేవాడు అదే అదే ఆరోపణ రోజు చేస్తూ ఉంటే అది సమంజసం, ఆయన విజ్ఞత కాదు కాబట్టి ఆయన దాన్ని చెప్పలేదు తప్ప మీ దోపిడీ పల్లిపాలెంతో సహా 22 ఎకరాల mandapeta లేఅవుట్తో సహా అలాగే ద్వారపూడి, కేశవరం, జడ్డపేటపాడు గ్రావెల్తో సహా మొత్తం మీ దోపిడీలు అన్నీ ఉన్నాయి. ఆయన ఒకసారి చెప్పారు కాబట్టి రెండోసారి చెప్పలేదు తప్ప మళ్ళీ కొత్త చెప్పారు తప్పించి వేరే కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇసుక ఇంకా రోజు ఒకటే పాట. ఎన్నిసార్లు చెప్పానండి అయ్యా నేను?
మీ అనుచరులు వచ్చి మాకు ఇవ్వండి అని చెప్పితే దానికి ఆ డోకరా వాళ్ళు చేసుకుంటారు ఇవ్వనని చెప్పంటే కోరుమిల్లో మీరు చేసిన కుట్ర అని చెప్పి అనేక సందర్భాల్లో ఇక్కడ నేను ప్రెస్ మీట్ల ద్వారా 7-8 సార్లు చెప్పాను. ఒక్కదానికి ఆ అనుచరుడు ఎవరో ఏంటి అని చెప్పి ఒక్క ప్రశ్న వేయలేదా మీరు? ఎంచేత నిజం కాబట్టి. కానీ అదే పాట, అదే పాట, అదే పాట. మరి రబ్బానీ గారు 10 కోట్ల 65 లక్షలు, మరి మీకు ఆయన పెనాల్టీ వేసిన విషయం మరి దాని గురించి ఎత్తుకోరే, అది వాస్తవం కాదని చెప్పరే, లేదా మా అనుచరుడు కాదు మా పార్టీ కాదని చెప్పరే. కారణం వాస్తవం కాబట్టి. మీ ప్రభుత్వమే 10 కోట్ల 65 లక్షలు మీకు పెనాల్టీ వేశారంటే నువ్వు ఎంత గనుడుగో mandapeta నియోజకవర్గ ప్రజలందరికీ తెలుస్తూ ఉంది. మరి రౌడీజం గురించి మాట్లాడతావు, ఇంకా చాలామంది రౌడీలు ఉన్నారు, నేను ఒకనే కాదంటున్నావు, దానికి మేము ఇంకా సంతోషించాలి. నేను కాదని అంటలేదు, మీరు నాతో పాటు ఇంకా చాలామంది ఉన్నారని చెప్పి మీరు అంగీకరిస్తున్నారు. ఈవేళ mandapeta నియోజకవర్గానికి వచ్చినటువంటి, mandapeta నియోజకవర్గం ప్రస్తుతం ఉన్నటువంటి ఏకైక రౌడీవి నువ్వు తప్ప మరి ఎవరో కాదు. 28 సంవత్సరాల నుంచి, 28 సంవత్సరాల నుంచి మీరు బెయిల్ మీద ఉండి ఈవేళ ఇక్కడ ఏదో పిచ్చి పిచ్చి కబుర్లు, సొల్లు కబుర్లు చెప్తే వినటానికి mandapeta నియోజకవర్గంలో ఎవరో లేరని చెప్పి కూడా మరి సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా రాబోయేది తెలుగుదేశం janasena సంకీర్ణ ప్రభుత్వం, దీనికి ఎటువంటి తేడా లేదు. అందుకనే మీరు జనసేనలోకి వెళ్ళడానికి పూర్తి ప్రయత్నం చేశారు. pawankalyan గారు దాన్ని మిమ్మల్ని తరిమేశారు అక్కడి నుంచి. దాంతో ఏమి చేయాలో తెలియక మీరు ఈవేళ మరి రకరకాలుగా మరి మీరు మాటలు చేతలు తప్ప ఏమీ లేక నిస్సహాయ పరిస్థితిలో మీరు మాట్లాడుతుంది తప్ప వేరే కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.